ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. దివ్యాత్మ స్వరూపులారా, కామము, క్రోధము, లోభము అను ఈ మూడును మూడు విధములగు నరకద్వారములంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. అవి జీవునకు నాశనము కలుగజేయును. కాబట్టి ఈ మూడింటిని విడనాడవలెను అంటున్నారు శ్రీమద్భగవద్గీత పదహారవ అధ్యాయము ఇరవై ఒకటవ శ్లోకములో ఈ విధంగా: త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామః క్రోధస్తథా లోభ తస్మాదేతత్రయం త్యజేత్. నరక ప్రాప్తికి హేతుభూతమైన దుష్టత్రయములు ఈ శ్లోకమున తెలియజేయబడినవి. కామము, క్రోధము, లోభము అను ఈ మూడును నరకమునకు ద్వారముల వంటివేయని చెప్పబడినది. అనగా అవి కలవారికి నరకద్వారము తెరువబడినట్లేయని అర్థము. ఆ మూడు దుర్గుణములు లేని వారికి ఆ ద్వారములు మూయబడి ఉండుట వలన ఇక వారికి నరక ప్రవేశము లేనే లేదని అర్థము. స్వస్తి.